జై కుమ్రం భీం! జై కుమ్రం భీం! జై కుమ్రం భీం! జై మర్సుకోల రామ్జీ గోండ్! జై రామ్జీ గోండ్! జై రామ్జీ గోండ్! జై రామ్జీ గోండ్! జై జై రామ్జీ గోండ్! ఈరోజు నిర్మల్ జిల్లా కలెక్టరేటు, అట్లాగే మర్సుకోల రామ్జీ గోండు 1000 మందిని ఇక్కడ ఉరి తీసినటువంటి చరిత్ర. 1857 సంవత్సరంలో ఇక్కడ ఏప్రిల్ 9న ఇక్కడ మర్సుకోల రామ్జీ గోండు బ్రిటిష్ ప్రభుత్వంతో పోరాటం చేసినటువంటి ఈ నిర్మల్ కోట, ఇక్కడ మేము కుమ్రం భీము యొక్క జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. కుమ్రం భీము నిజాం ప్రభుత్వంతో గోండ్వానా రాష్ట్రం, ప్రత్యేక గోండ్వానా రాష్ట్రంలో ఆదివాసులు ఎవరైతే ఉన్నారో, గోండ్, పర్దాన్, కొలాం, తోటి, నాయకపోడ్, ఆంద్ ఎవరైతే తెగలు ఉన్నారో వాళ్ళ హక్కుల కోసం, వాళ్ళకి జల్, జంగల్, జమీన్ ప్రతి ఒక్క స్వతంత్రం కావాలని, రాష్ట్రం కావాలని మర్సుకోల రామ్జీ గోండ్ ఎట్లయితే పోరాటం చేశారో, అదేవిధంగా ఆయన స్ఫూర్తితోటే కుమ్రం భీము కూడా పోరాటం చేయడం జరిగింది. ఈరోజు ఇక్కడ నిర్మల్ కోటలో మేము మర్సుకోల రామ్జీ గోండ్ అంటే 1857వ సంవత్సరంలో జరిగినటువంటి స్వతంత్ర మొదటి తొలి తిరుగుబాటు ఏదైతే ఉందో అక్కడ ఆ కేంద్రంలో మేము ఇక్కడ కోటలో మా ఆదివాసులకు సంబంధించినటువంటి జెండా ఆవిష్కరించడం జరిగింది. అయితే కుమ్రం భీముకు సంబంధించినటువంటి జెండా ఇక్కడ ఆవిష్కరించడం, ఈ నిర్మల్ కోట అంటే మర్సుకోల రామ్జీ గోండు, మర్సుకోల రామ్జీ గోండుకు సంబంధించినటువంటి చుట్టూ కోటలు ఉన్నాయి ఈ నిర్మల్ ప్రాంతంలో. కానీ ఆదివాసులకు మాత్రం ఉండడానికి జాగ లేదు, అక్కడ తాగడానికి నీళ్ళు లేవు, మరి బతకడానికి ఇలాంటి వాళ్ళకి కుమ్రం భీం ఏదైతే పోరాటం చేసినారో దానికోసం ఇక్కడ ఆదివాసులకు ప్రభుత్వాలు, కేంద్రం కావచ్చు, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, వీళ్ళని గుర్తించడం లేదు. వాళ్ళ ఆశయం ఏంది అంటే ఆదివాసులే కాదు, ఇతర తెగలు ఎవరైతే అందరు ఉన్నారో వాళ్ళ అభివృద్ధి కోసం పాటుపడాలని వాళ్ళు పోరాటం చేసారు. మరి అలాంటి ఆదివాసులకి ఇక్కడ నిర్మల్ కోటలో చరిత్ర ఉండాలా, వాళ్ళకి సంబంధించినటువంటి సంస్కృతి సాంప్రదాయాల కొరకు ఇక్కడ వాళ్ళకి స్థిర నివాసం కావచ్చు, భూమి కావచ్చు, ఉద్యోగాలు కావచ్చు, ఉపాధి అవకాశాలు కావచ్చు, అన్ని హక్కులు తప్పకుండా కల్పించాలి. అప్పుడే ఇప్పుడు కొందరు ఏం మాట్లాడుతున్నారంటే, మా జనాభా 30 లక్షలు ఉన్నది, 40 లక్షలు ఉన్నది. అరే, గొర్రెలు మేకలు కొన్ని లక్షలు ఉంటాయి, వాటికి వాల్యూ లేదు. కానీ కుమ్రం భీం అంటే పులి, రామ్జీ గోండ్ అంటే పులి, ఆదివాసులు అంటే పులి. మరి పులి బిడ్డలంటే తక్కువనే ఉంటుంది, పులుల సంఖ్య తక్కువనే ఉంటుంది, కానీ చరిత్ర ఎక్కువ ఉంటుంది, వాళ్ళకి ధైర్యం ఉంటుంది. గోండ్వానా రాష్ట్రం, గోండ్వానా అంటే Africa, South Africa, Australia, Asia, Antarctica ఐదు ఖండాలతో కూడినటువంటి భూభాగాన్ని గోండ్వానా అంటారు. ఈ గోండ్వానాలో లారేషియా నుంచి వచ్చినటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చి ఇక్కడ పాలిస్తున్నారు, మమ్మల్ని పాలిస్తున్నారు. పాలించడం వలన ఏమైందంటే మా రాజ్యాలు పోయినాయి, మా దేవతలు పోయినాయి, అన్నీ పోయినాయి. ఇప్పుడు కళ్ళ ముందు కనిపిస్తుంది ఇక్కడ మర్సుకోల రామ్జీ గోండ్. ఈ మర్సుకోల రామ్జీ గోండ్ అనేది 1857, అంటే కొన్ని 180 మిలియన్ సంవత్సరాల నుంచి మా చరిత్ర ఉంది. అలాంటి చరిత్ర ఉన్నటువంటి మా ఆదివాసులను మాత్రం ఎక్కడ చూసినా చిన్న చూపు, ఎక్కడ చూసినా అభివృద్ధిలో కావచ్చు, నిధుల్లో కావచ్చు, నియామకాల్లో కావచ్చు, అటెండర్ నుంచి ఐఏఎస్ వరకు మా ఆదివాసులకు ఏ ఒక్క అవకాశం కూడా ఇవ్వడం లేదు. అంటే ఒక వ్యక్తి ఉన్నాడు, ఒక పట్టా భూమి ఉన్నది, ఆ సర్వే నంబర్లో ఇతరులు వచ్చి మా పట్టా భూమి అంటే ఎవరు, ప్రభుత్వం కాదు, ఎవరు వ్యక్తిగతంగా కూడా దాన్ని అనుమతి ఇవ్వరు. అంటే ఇది ఎవరిది పట్టా భూమి, యజమానులు ఎవరు అంటే ఆదివాసులు. మర్సుకోల రామ్జీ గోండ్ కావచ్చు, భారతదేశమే కాదు ఇతర దేశాల్లో ఉన్నటువంటి భూభాగము ఆదివాసులది, వాళ్ళది యాజమాన్యం ఉన్నది. కానీ ఇక్కడ ఏంటంటే బతకడానికి వచ్చినటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళు జనాభా పెరిగి స్థిర నివాసం ఏర్పాటు చేసుకొని, వ్యాపారాలు చేసుకొని, ఉప్పు అమ్ముకొని, రకరకాల బిజినెస్ చేసి ఈరోజు మేమే మెజార్టీ, మాదే చరిత్ర అన్నట్టు మాట్లాడుతున్నారు. ఇది తప్పు. చరిత్ర ఈ రోజు కాకుండా ఒక 100 సంవత్సరాలు కావచ్చు, 1000 సంవత్సరాలు కావచ్చు, తప్పకుండా మర్సుకోల రామ్జీ గోండ్ లాగా, రాణి దుర్గావతి లాగా, కుమ్రం భీము లాగా పునరుత్థానం తప్పకుండా అవుతది. రాబోయే రోజుల్లో ఇక్కడ భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరుగుతుంది. నిర్మల్ కోటలో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ కావచ్చు, ఆర్డీఓ కావచ్చు, నిర్మల్ కావచ్చు, ఎస్పీ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే కావచ్చు, మినిస్టర్స్ కూడా కావచ్చు, తప్పకుండా మీరు కూడా ఆదివాసుల పక్షాన, ఆదివాసులంటే చరిత్ర ఉన్నటువంటి ఈ ప్రాంతాన్ని తప్పకుండా మీరు అభివృద్ధి చేయవలసిన అవసరం ఉంది. మీరు మీ అభివృద్ధి కోసం సొంత అంటే స్వార్థం కోసం పనిచేయడం కాదు. ఇక్కడ చరిత్ర ఉన్నటువంటి ఆదివాసులు ఏదైతే ఉందో తప్పకుండా ఈ నిర్మల్ ప్రాంతాన్ని ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్,
మినీ మ్యూజియం కూడా కావాలి.
ఇక్కడ మ్యూజియం కూడా కావాలి, మర్సుకోల రామ్జీ గోండ్ మ్యూజియం కూడా కావాలి. అసలు తప్పకుండా అసలు ఇక్కడ కలెక్టర్ రావాలి, ఇక్కడ ఉన్నటువంటి ఆర్డీఓ రావాలి, ఎమ్మెల్యే రావాలి, ఎస్పీ రావాలి. ఎటు పోయినరు మీరు? ఓట్ల కోసం వస్తారు, ఓట్ల కోసం వస్తారు, ఇప్పుడు ఎటు పోయినరు? అంటే చరిత్ర కనిపిస్తలేదా? నిర్మల్ కోట కనిపిస్తలేదా? నిర్మల్ ఎక్కడున్నది? నిర్మల్ కోటలో కలెక్టర్ ఇక్కడనే పక్కన ఉన్నది. కలెక్టర్ ఆఫీస్ ఎక్కడ ఉన్నదయ్యా? పక్కనే ఉన్నది. మరి కలెక్టర్కి తెలియదా?
ఇక్కడ ఉన్నటువంటి ఎస్పీకి తెలియదా? ఆర్డీఓకి తెలియదా? ఎంఆర్ఓకి తెలియదా? తెలిసి మరి ఎందుకు మీరు కళ్ళకు కనిపిస్తున్నా ఎందుకు మీరు అంటే చూసి చూడనట్టు ఉంటున్నారు? తప్పకుండా మీరు అభివృద్ధి కోసం పాటుపడాలి. ఇక్కడ ఉన్నటువంటి నిర్మల్ కోట ఎక్కడ చూసినా అక్కడ రోడ్డు మీద ఉంది, మెయిన్ చైనా గేట్, అక్కడ కుమ్రం భీము మర్సుకోల రామ్జీ గోండు గేట్ దగ్గర ఉంది. ఎక్కడ చూసినా మన గోండ్వానాకు సంబంధించినటువంటి చరిత్ర చిహ్నాలు ఉన్నాయి. మరి దీన్ని అభివృద్ధి చేయవలసిన ప్రభుత్వాలు తప్పకుండా చేయాలి. స్వతంత్రం ఎప్పుడు వచ్చిందయ్యా అంటే 1947 వచ్చింది. మరి ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అవుతుందంటే 60, 70, 80 సంవత్సరాలు అవుతున్నా ఇప్పటి వరకు దీని గురించి అసలు ఇక్కడ నిధులు కేటాయించడం లేదు. అంటే ఇక్కడ ఏం మ్యూజియం ఏర్పాటు చేయాలా, పర్యాటక ప్రాంతం ఏర్పాటు చేయాలా? ఇక్కడ ఏదైతే భూమి ఉందో దాన్ని ఆక్రమిస్తున్నారు, ఇతరులు ఆక్రమిస్తున్నారు. అదే ఇతరులు అయితే ఎప్పుడు మమ్మల్ని రానియకుండా చేస్తున్నారు. ఇంత చరిత్ర ఉన్న మమ్మల్ని ఏ ప్రభుత్వం కూడా కనీసం చూస్తలేదంటే మనం స్వతంత్రం వచ్చినా కూడా ఇప్పటికీ మాకు అభివృద్ధి అందలేదంటే మనం తప్పకుండా ఆదివాసులు కూడా, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఆదివాసులు, అట్లాగే భారతదేశంలో ఉన్నటువంటి ఆదివాసులు కూడా మర్సుకోల రామ్జీ గోండు స్ఫూర్తిని తీసుకోండి. అంటే ఏప్రిల్ 9 ఏదైతే ఉందో ఇక్కడ భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయవలసిన అవసరం ఉంది. ప్రతి గ్రామం నుంచి, ప్రతి మండల కేంద్రం నుంచి, ప్రతి జిల్లా కేంద్రం నుంచి ఇక్కడికి తరలి రావాల్సిన అవసరం ఉంది. ఈరోజు కొందరు ఏం మాట్లాడుతున్నారంటే, మాది జనాభా ఇంత ఉంది, మేము మొఘల్ పరిపాలన చేసినాం, నిజాం పరిపాలన మేము ఇట్లా ఉన్నాం, మాకు 40% వాటా కావాలా, 7% వాటా కావాలా, మీరు ఇక్కడ ఉప్పు అమ్మడానికి బతకడానికి వచ్చిన మీకు మీకే ఎంత ఉంటే మీరు ఉద్యోగాలు మీ అన్నీ మీరే తీసుకుంటుర్రు, భూములు అన్నీ మీరే తీసుకుంటే మా చరిత్ర ఉన్నటువంటి నేను అడుగుతున్న ఇక్కడ నుంచి ఈ జెండా ఏదైతే ఉందో మర్సుకోల రామ్జీ గోండు కుమ్రం భీం జెండా, మీకు చరిత్ర ఉందా అని అడుగుతున్నాను నేను. ఎవరైతే అంటున్నారో 30 లక్షలు, 40 లక్షలు ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో మాట్లాడుతున్నారో వాళ్ళకి ఇలాంటి చరిత్ర ఉందా? నిర్మల్ కోటలో ఎక్కడైనా వచ్చి చూడండి, ప్రతి మూల మూలకి మర్సుకోల రామ్జీ గోండు వారసులకు సంబంధించినటువంటి కోట, పెద్ద కోట ఉంది. ఇది 100 సంవత్సరాలు కాదు, 1000 సంవత్సరాల చరిత్ర ఉంది. మీకు ఎప్పుడైనా ఉందా? ఎవరికైనా ఉందా? మరి ఇలాంటి కోటలు చరిత్ర ఉన్నా ఎవరు పట్టించుకోవడం లేదంటే ఆదివాసులు కూడా తప్పకుండా మీరు కూడా ప్రశ్నించాలి. తప్పకుండా మా ఆదివాసీ భూములు ఏదైతే ప్రాంతం ఉందో అక్కడి నుంచి వనరులు తీసుకెళ్తుండ్రు. ఎక్కడి నుంచి? ఆదివాసీ ప్రాంతాల నుంచి వనరులు. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం బతుకుతుందంటే, కేంద్రం బతుకుతుందంటే ఇప్పుడు నీరు, ఖనిజ వనరులు, బొగ్గు గనులు ఎక్కడి నుంచి? ఆదివాసులు వీళ్ళు లక్షలు, 40 లక్షలు ఉన్న వాళ్ళ దగ్గర ఉన్నాయా ఖనిజాలు? వనరులు ఉన్నాయా? అడవులు ఉన్నాయా?
చెట్లు ఉన్నాయా? నీళ్లు ఉన్నాయా? ఎక్కడున్నాయి? మా ఆదివాసీ ప్రాంతంలో ఉన్నాయి. మరి దీన్ని అక్కడికి తరలిస్తుర్రు. మీరు పెద్ద పెద్ద బిజినెస్లు చేస్తుర్రు, బిల్డింగ్లు కడుతుర్రు, ముఖ్యమంత్రులు అవుతుర్రు, ప్రధానమంత్రులు అవుతుర్రు. కానీ మాకు మాత్రం తినడానికి తిండి లేకుండా, చిప్పుకూడు లేకుండా, అంటే తినుడు తాగుడు బానిస చేసి, మమ్మల్ని బానిస చేసి మా ఆదివాసీ జనాభాని అంతం చేస్తున్నారు. కాబట్టి తప్పకుండా రాబోయే కాలంలో కూడా ఆదివాసులు మేల్కోవాల్సిన అవసరం ఉంది. చరిత్ర లేనులు ఇప్పుడు మాట్లాడుతున్నారు. తెలంగాణ ఉద్యమం ఎందుకు వచ్చింది? బ్రిటిష్ ఉద్యమం ఎందుకు వచ్చింది? భారతదేశ స్వతంత్ర పోరాటం ఎందుకు వచ్చింది అంటే, భారతదేశంలో బ్రిటిష్ వాళ్ళు మన దగ్గరికి వచ్చి వ్యాపారం చేయడానికి, ఈస్ట్ ఇండియా వ్యాపారం చేయడానికి వచ్చి ఏం చేశారంటే మనల్ని పాలించారు. బ్రిటిష్ ఇండియా వాళ్ళని అంటే వాళ్ళని, బ్రిటిష్ ఇండియా వాళ్ళని పంపించినాం. మరి తెలంగాణ ఉద్యమంలో కూడా ఆంధ్ర వాళ్ళు రాజకీయంగా బలవంతులు, ఆర్థికంగా బలవంతులు, అన్ని విధాలుగా బలవంతులు, వాళ్ళని కూడా పంపించినాం. మేం మాట్లాడే మాటల్లో న్యాయం, ధర్మం ఉంటే ఈ ముఖ్యమంత్రి కావచ్చు, ప్రధానమంత్రి కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, మీరు తప్పకుండా ప్రణాళికలు వేయండి. ఆదివాసులకు ఏమేమి అవసరం ఉందో నీళ్లు, నిధులు, నియామకాల్లో ఫస్ట్ వాటా ఎవరికి ఇవ్వాలంటే మాకు ఇవ్వాలా. మాకు ఇచ్చిన తర్వాత ఇతరులు ఎవరైతే జనాభా అంటున్నారు కదా, గొర్రెల మేకల్లాగా పెరిగినటువంటి జనాభా ఏదైతే ఉందో వాళ్ళకి ఇవ్వండి. కానీ ఫస్ట్ ఎవరికి ఇవ్వాలా? ఇక్కడ ఇవ్వాలా. అదే మీ గ్రామంలో, మీ ప్రాంతంలో మేము వచ్చి ఉంటే మమ్మల్ని రానిస్తారా? మీరు బిజినెస్ చేయనిస్తారా? ఇల్లు కట్టడానికి చేయనిస్తారా? ఇక్కడ నిర్మల్ కోటల్లో మా ఆదివాసీ సోదరుడు ఉన్నాడు, గత 30 సంవత్సరాల, 20 సంవత్సరాల నుంచి ఇల్లు కట్టుకోవడానికి జాగా ఇస్తలేరు. ఇది పరిస్థితి. అంటే ఆదివాసులను ఎంత చిన్న చూపు చూస్తున్నారు. అదే చరిత్ర ఈ నిర్మల్ కోట మీదే అయి ఉంటే మమ్మల్ని అసలు మీ దగ్గర పాలేరుగా చేసేవారు. ఇది పరిస్థితి. కాబట్టి తప్పకుండా మీరు ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ కావచ్చు, ఎస్పీ కావచ్చు, ఆర్డీ కావచ్చు, ఎంఆర్ కావచ్చు, మీరు ఇక్కడ వచ్చి ప్రాంతాన్ని సందర్శించండి. దీనికి సంబంధించిన డెవలప్మెంట్ సంబంధించిన ప్రణాళికలు రూపించండి. ఇక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా ఇక్కడ నుంచి మేము అడుగుతున్నాం, ప్రశ్నిస్తున్నాం, తప్పకుండా ఈ అభివృద్ధి కోసం మీరు ప్రతి ఒక్క నిధులు కేటాయించాలి. రాబోయే ఏప్రిల్ 9 వర్ధంతి ఏదైతే ఉందో తప్పకుండా నరేంద్ర మోడీ గారు ఎవరైతే ఉన్నారో ప్రధానమంత్రి గారు, మీరు కూడా జాతీయ సెలవు, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కూడా రాష్ట్ర సెలవులు ప్రకటించాలి, ప్రతి ఒక్క నిధులు కేటాయించాలి. అట్లాగే రాష్ట్ర పండుగ కుమ్రం భీము పండుగ ఎట్లయితే మీరు కేటాయించారో ఈ మర్సుకోల రామ్జీ గోండ్ని కూడా ఆ ఏప్రిల్ 9 వర్ధంతి వస్తుంది. ఆయన వర్ధంతికి మీ హయాంలో, ముఖ్యమంత్రి హయాంలో, ప్రధానమంత్రి హయాంలో జరగాలి. లేకపోతే మాత్రం ఆదివాసులు తిరగబడే రోజులు వస్తాయి. చరిత్ర ఎవరున్నదో వాళ్ళు తిరగబడే రోజులు వస్తాయి. వనరులు మావి, అభివృద్ధి మీవి. వనరులు మాయి, వలసలు మీయి, అభివృద్ధి మీది. కాబట్టి తప్పకుండా మేము ఈ సందర్భంగా కుమ్రం భీం వర్ధంతి సందర్భంగా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. కాబట్టి తప్పకుండా ఏదైతే మాట్లాడామో దానికోసం మీరు అభివృద్ధి కొరకు కృషి చేయాలని కోరుతున్నాం. జై కుమ్రం భీం.
జై.
సంబంధించిన భూమి ఎంత ఉన్నదో మాకు సర్వే చేయాలి.
అట్లాగే ఈ కోట, నిర్మల్ కోటకు సంబంధించినటువంటి మర్సుకోల రామ్జీ కోట, ఎక్కడ పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టినారు అంటే మాకు ఆనవాలు ఏదంటే ఇది నిర్మల్ కోట చరిత్ర చెప్పడానికి. మరి ఈ భూమి ఎంత ఉన్నది, దీనికి సర్వే, మొత్తం సర్వే చేసి ఎక్కడెక్కడ అభివృద్ధి కావాలో దాన్ని కలెక్టర్, ప్రస్తుతం ఉన్నటువంటి కలెక్టర్ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, సబ్ కలెక్టర్కి విజ్ఞప్తి చేస్తున్నాం. కాబట్టి మీరు తప్పకుండా దీని అభివృద్ధి కోసం కృషి పడాలి. మా భూమి ఏదైతే ఉందో దానికి మాకు ఇవ్వాలని ఈ సందర్భంగా కోరుతున్నాం. జై కుమ్రం భీం.
జై జై కుమ్రం భీం.
ఫోటో జర పొరోల్ వేవాలా, పాడి మూడి పొరోల్ వేయాలి.